గత 2 రోజులుగా కందుకూరు పట్టణంలో తన టికెట్ కేటాయింపు విషయమై వస్తున్న అసత్య ప్రచారాలు పూర్తిగా మీడియా సృష్టేనని, దీనిపై వైసీపీ అధిష్టానం పూర్తి స్థాయిలో దృష్టి సారించిందని, ఈ అసత్య కథనాలపై తగు చర్యలు ఉంటాయని ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి అన్నారు. శనివారం మధ్యాహ్నం 12 గంటలకు కందుకూరులోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తన టికెట్ విషయమై మీడియా అసత్య ప్రచారాలు చేయటం సబబు కాదని, మీడియాలో వచ్చేటువంటి వివాదాంశాలు తాను పట్టించుకోనని ఎమ్మెల్యే తెలిపారు. ఈ రోజుల్లో మార్ఫింగ్తో ఎన్నో అసత్య ప్రచారాలు వెలుగులో చూస్తుంటాయని, అవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే అని అన్నారు.
3-4 రోజుల నుంచి పార్టీలో కొన్ని మీడియాల్లో కొన్ని స్క్రోలింగ్స్ వస్తూ ఉంటాయి, రకరకాల స్క్రోలింగ్స్. ఇవన్నీ కూడా పార్టీ యొక్క దృష్టికి ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు సరైన సమయంలో దాని మీద సరియగు చర్య తీసుకుంటారు. అధిష్టానానికి నాకు ఏ రకమైన పొరపచ్చాలు ఉంటే నాకు ఈ వయసులో నాకు ఎవరితో పొరపచ్చాలు లేవు. పొరపచ్చాలు పెట్టాలని మీడియాలో అనేక రకాల కథనాలు వచ్చినా నేను వాటిని పట్టించుకునేవాడిని కాదు. నా ఆలోచన, నా భావన కేవలం కందుకూరు నియోజకవర్గంలో నాకు అవకాశం వచ్చినప్పుడు ఏ మేరకు అభివృద్ధి చేయగలుగుతామో అంతవరకే. నేను మిగతా వేటిల్లో పోయేవాడిని కాదు. పొరపచ్చాలు రావాలి అని అంటే నేను ఏదన్నా ఊహించుకోనో, అదనంగా కోరుకునో, ఏదన్నా అసంతృప్తి నా సైడ్ నుంచో, లేకపోతే వాళ్ళకి నా ప్రవర్తన మీద ఉంటే పొరపచ్చాలు వస్తాయి. అటువంటిదైతే నా దృష్టికి ఇప్పటి వరకు లేదు. ఇంకా దీన్ని క్రియేట్ చేసే వాళ్ళు ఉంటే ఎన్నైనా క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు ఏముంది, మార్ఫింగ్లు చేసే కాలంలో ఇదేం పెద్ద విషయమేం కాదు కదా. గోరుని కొండ చేయటం, కొండని గోరంత చేయటం అనేది సెకండ్లో పని. ఇప్పుడు టెక్నాలజీ ఆ రకంగా ఉంది.
అంటే ఇప్పుడు మీరు మొన్న అటువంటి రాజకీయాలు మేము చేయమన్నారు కదా, అంటే జగన్ని, చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని తిడితేనే సీట్లు వస్తాయి, లేత లేదని మీ దగ్గర దూతలు వస్తాయి, అటువంటి రాజకీయాలు నేను చేయను అని చెప్పారు. అది వాస్తవం, అది కూడా మీడియా సృష్టి అంటారా?
మధ్యలో కొంతమంది వ్యక్తులు ఆ రకమైన ప్రయత్నాన్ని నా దగ్గర తీసుకొచ్చినప్పుడు వాటిని నేను తీవ్రంగా వ్యతిరేకించిన మాట వాస్తవం.
అంతేగాని అది చేస్తేనే నీకు సీట్ ఇస్తామన్నమాట ఒట్టిది. ఇది నువ్వు ఈ రకంగానే మధ్యలో కొంతమంది అసలు పెద్దలకి సంబంధం లేని వ్యక్తులు కొంతమంది మధ్యలో ఆ ప్రస్తావన తీసుకొచ్చారు. తీసుకొస్తే దాన్ని నిరద్వందంగా ఆ రకమైన రాజకీయ వ్యవహారంతో నడిచిన కుటుంబం కాదు మాది, అందుకని మేము దాన్ని వ్యతిరేకిస్తాం.
సుదీర్ఘమైన రాజకీయంలో ఉన్నారు సార్ మీరు సుదీర్ఘకాలం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఇన్ కేసు అంటే సందర్భం చెప్పలేం కదా, మీకు టికెట్ నిరాకరిస్తే ఎట్లా మీ రాజకీయం?
ప్రశాంతమైన జీవితం గడుపుతాం అనేది నేను కోరుకుంటున్నా.
కానీ కొంతమంది
అది తర్వాత ఏం జరుగుద్ది ఇప్పుడే చెప్పమంటే tomorrow I can't say what will happen tomorrow, but ఈరోజు నా మైండ్ మాత్రం ఒక ప్రశాంతతను కోరుతుంది.
టీడీపీలోకి వెళ్ళే ఆలోచన ఉంది.
2014లో ఇరు పార్టీలు పిలిచినాయి, పోలేదన్నప్పుడే అర్థం చేసుకోవాలి మీరు. సిద్ధాంతం కలిగిన ఆలోచనలు ఉన్న వ్యక్తులు మరి ఎవరు పిలుస్తారా ఏం పిలుస్తారా అని కాదు ఇక్కడ ముఖ్యం. మనం కొన్ని ప్రిన్సిపల్స్తో ఫాలో అవుతుంటాం, దాన్ని బట్టి రేపు వ్యవహార శైలి అనేది కాదు అనే ప్రశ్న ఉద్భవించినా నేనేమి దానికి పెద్దగా ఫీల్ అయ్యేవాడిని ఏం కాదు. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారంటే పార్టీ అధిష్టానం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారని భావిస్తా. నేనేం నెగటివ్గా థింక్ చేయను. ఆ రోజు ఏం జరుగుద్ది అనేది ఇప్పుడు అడిగితే ఇది చట్ట ప్రకారం కూడా చెల్లదే, చట్టంలో కూడా లేదే. ఇన్ యాంటిసిపేషన్ అనేది చట్టంలో చెల్లుబాటు లేని పదం. ఇది ఎవరికి వాళ్ళు ఒక అభద్రతతోటి కల్పించుకుంటున్న కల్పిత గాథలే కానీ ఇప్పుడు జరుగుతున్నాయని. కాకపోతే ఏంటంటే ఆయన ఎందుకు ఖండించడు అంటే ఇంక రోజు ఏడ ఖండిస్తా కూర్చుంటాం మేము, నా పని అదే. That is not my job. ఇప్పుడు నేను టీడీపీలోకి పోతున్నానని ఒక పుకారు వస్తే దాన్ని ఖండించాల్సింది ఎవరు? టీడీపీ అధినాయకత్వం పైన.
పైన మెచ్చుకోమంటున్నారు సార్, మీ యొక్క రాజకీయ దాన్ని మెచ్చుకోమంటున్నారు కదా చంద్రబాబు గారు.
మెచ్చుకోమల్లా అలా జరుగుంటే హర్షధ్వానాలు అన్నాడు, నేను విన్నాను అది అంతవరకు
అభినందించాలి
అభినందించారు, అభినందించడం మెచ్చుకో.
అంతే. అభినందించటం వేరు, అభినందించటం అనేది ఆ పదం వేరు, that is a gesture అంతే.
అభినందించాలి అన్నారు.
దానికి దీనికి ఏం సంబంధం ఉంటుంది? దానికి దీనికి సంబంధం లేదు. అంటే ఇప్పుడు మీ ఆలోచన ఏమన్నా నేను అటు పోతాను ఏమైనా ఇబ్బందిగా ఉంటుందనే అంటే నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నేను ఇబ్బంది పెట్టను, అటు ఇబ్బంది పెట్టను. కానీ అసలు థాటు ఎందుకు లేనిపోయి అదే అంటుంది నేను. లేని గుడ్డు మీద మన అందరం ప్రయోగాలు చేస్తున్నాం, దానికి వెంట్రుకలు లాగేదానికి. ఇప్పుడు అది ఇష్యూ ఏముంది ఇక్కడ? This is a hype created in different media cells to create a confusion. ఇది ఒక రకంగా కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలి విత్ ఇన్ the party అనే దానికి అక్కడక్కడ జరుగుతున్న ప్రయత్నాలు అన్ని చోట్ల జరుగుతుంటాయి, not only in Kandukur. ఇది ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలిగా, చేయకపోతే బండి అటు నడుస్తుంది. అందుకని దీంట్లో ఏమంటుంది, ఒకవేళ ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని కాదనుకుంటే అని అడిగారు ప్రశ్న. మీరు కాదనుకుంటే it is the prerogative right of the chief minister. ఆయన ఈ పార్టీని వ్యవస్థాపకుడు, ఈ పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చినాడు. ఆయన తీసుకునే నిర్ణయాన్ని కాదనే దానికి మనం ఎవరిమి? మనకేముంది రైటు? అది నా భావన.
రైట్ లేదు సార్, కాకపోతే కారణం ఉండాలంటారు కదా శ్రేణులు, మీ పార్టీ శ్రేణులు మిమ్మల్ని తీసేసినటువంటి కారణం ఉండాలంటారు కదా.
ఏమ్మా తీసేసినప్పుడు చెప్తాడుగా కారణం, these are the reasons అని. అసలు ఏమీ జరగకుండా ఇంత చర్చ ఎందుకు? అసలు ఏం జరగలేదు కదా, అటువంటి ప్రయత్నము అటువంటి విధానం ఏమీ జరగల. ఒక ఈక్వేషన్స్ తీసుకునేటప్పుడు డిఫరెంట్ ఫార్మాట్లో చూస్తారు. ఇప్పుడు అట్లా దానికి తప్పేముంది? Anybody is capable, anybody is got the